సంధ్య థియేటర్ ఘటనలో గాయపడిన శ్రీతేజ్ ఆరోగ్యం ఇంకా కుదుటపడలేదు. ప్రస్తుతం అతను బెడ్ పైనే ఉన్నాడు. మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నాలుగో తేదీన ఆర్టీసీ క్రాస్లోని సంధ్య థియేటర్లో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కొడుకు శ్రీతేజ్ అయితే తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటి నుంచి కూడా శ్రీతేజ్ సికింద్రాబాద్ కిమ్స్లో అయితే చికిత్స పొందుతున్నాడు. అతనికి వెంటిలేటర్ ద్వారా చికిత్స అందించగా అతను తాజాగా అంటే కొద్ది రోజుల క్రితం స్వతహాగా ఊపిరి పీల్చుకోవడంతో అయితే వెంటిలేటర్ తొలగించారు. అయితే ఇప్పటికి కూడా శ్రీతేజ్ ఎలాంటి రెస్పాండ్ అవ్వడం లేదు. శ్రీతేజ్ అని పిలిచినా పలకడం లేదు, కళ్ళు తెరిచి చూడడం లేదు. జీవక్రియలన్నీ ఉన్నప్పటికీ కూడా ఎలాంటి రెస్పాన్స్ అయితే అతని నుంచి లేదు. ఇక అతనికైతే ముక్కు వద్ద ఏర్పాటు చేసిన పైప్ ద్వారానే లిక్విడ్ ఫుడ్ని అయితే పంపిస్తున్నారు. అయితే శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. తాజాగా ఆదివారం నిర్మాత బన్నీ వాసు అయితే శ్రీతేజ్ను పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై కూడా వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే శ్రీతేజ్కు విదేశాల్లో కూడా చికిత్స అందేందుకు అందించేందుకు తాము సిద్ధమని చెప్పేసి అయితే బన్నీ వాసు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే వైద్యులు అయితే చర్చిస్తున్నారు. అసలు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, అసలు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు అని చెప్పేసి కూడా వైద్యులు చర్చిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీతేజ్ కోలుకోవాలని చెప్పేసి కూడా అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే రెండు నెలలుగా అతను అయితే చావుతో పోరాడుతున్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తల్లి కో తల్లిని కోల్పోయాడు. సో అయినప్పటికీ కూడా అతన్ని బతికించాలని చెప్పేసి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. అటు బని అల్లు అర్జున్ కావచ్చు, అతను బతకాలని కోరుకుంటున్నారు. ఇటు వారి తల్లిదండ్రులు తండ్రి కావచ్చు, అలాగే చెల్లి కావచ్చు, ఎవరైనా కూడా శ్రీతేజ్ బతకాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. అయితే ఈ తొక్కిసలాటలో శ్రీతేజ్ తలను తొక్కడంతో అయితే మెదడులో మొదటగా బ్లడ్ క్లాట్ అయినట్టు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ క్లాట్స్ అన్ని తొలగిపోయినట్టు చెప్తున్నప్పటికీ కూడా ఇంకా కూడా శ్రీతేజ్ పరి ఆరోగ్యం అయితే విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనం కూడా కోరుకుందాం శ్రీతేజ్ ఆరోగ్యం బాగుపడాలని, చక్కగా లేచి ఆడుకోవాలని, అందరి పిల్లల బడికి వెళ్ళాలని మనం కూడా కోరుకుందాం. మీరు కూడా కోరుకోండి. శ్రీతేజ్ బాగుండాలని అందరం కోరుకుందాం.